హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం, ఒక చిన్న మాట. రోజు మందు తాగే వారి మీద ఒక చిన్న వీడియో. మందు తాగడం తప్ప ఒప్ప అన్న సంగతి వదిలేద్దాం. ఎందుకంటే మందు తాగడం తప్పే అయినప్పటికీ మందు తాగొద్దు అని చెప్తే ఈ రోజుల్లో ఎవరు వింటారని? ఎవ్వరు వినరు. ఎందుకంటే తాగే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, తాగని వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది. ఇవాళ ప్రభుత్వాలు నడుస్తూనే మందు మీద. ఆ ప్రభుత్వాలకు వెన్నెముకగా నిలబడుతుంది మనం. కాకపోతే ఒక లిమిట్గా తాగండి, ఒక పద్ధతితో తాగండి. మరీ రోజు తాగడం కాకుండా అప్పుడప్పుడు తాగండి. రోజు తాగే అలవాటు ఉంటే ఒక రెండు పెగ్గులు మాత్రమే తాగుదామని ఒక లిమిట్తో తాగండి. పొద్దంతా తాగడం తప్పు, పని మానుకొని తాగడం తప్పు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాం. ఫంక్షన్లో మందుతోని దావత్ పెట్టిరే అనుకోండి. ఒక రెండు పెగ్గులో మూడు పెగ్గులో లిమిట్తో తాగి బయట పడితే హుందాగా ఉంటుంది. దొరికింది కదా ఛాన్స్ అని చెప్పి పెగ్గుల మీద పెగ్గులు వేసేసి ఓవర్గా తాగేసి బయటకు వచ్చినాక బడా బడా కక్కారనుకోండి, మీరు తాగిన మందు పోతుంది, మీరు తిన్న అన్నం పోతుంది, ఆ మటన్ ముక్కలేవో చికెన్ ముక్కలేవో స్టఫ్ ఏదో తింటారు కదా, అవన్నీ పోతాయి. అవన్నీ పోయినాక మీరు తాగేందుకు, మీరు తాగే లాభం ఏంటి? ఇంకోటి అక్కడ పరువు పోతుంది, నలుగురు వీడేంద్ర పెద్ద తాగుబోతని ఒక ముద్ర వస్తుంది. అట్లా అవన్నిటిని తప్పించుకోవాలంటే తాగడమైనా మానుకుందాం, లేకపోతే లిమిట్గా తాగడమైనా నేర్చుకుందాం. గుర్తుంచుకోండి మిత్రమా.